ఎస్సీ వర్గీకరణలో భాగంగా గ్రూప్ 3 కులాల గురించి తెలుసుకుందాం. ఇందులో 26 కులాలు అనేవి ఉన్నాయి. మొదటి కులం ఆది ఆంధ్ర కులం. రాష్ట్ర వ్యాప్తంగా వీరు 2289 మంది ఉన్నారు. ఆది ద్రావిడ కులం 651 మంది. అనామ కులం అనేటువంటిది ఉంది, దీనిలో 17 మంది ఉన్నారు. ఆర్యమాల 1992 మంది ఉన్నారు. ఆర్వమాల కులానికి చెందినవారు 8398 మంది. బారికి కులానికి చెందినవారు 83 మంది. బ్యాగార, బ్యాగరి అనేటువంటి కులాలకు చెందినవారు 9670 మంది, 72 మంది. చలవాడి అనేటువంటి కులానికి చెందినవారు 160 మంది. డోర్ కులానికి చెందినవారు 2146 మంది. గస్సి, హడ్డి, రెల్లి, దాచండి అనే కులానికి చెందినవారు 84 మంది ఉన్నారు. గోసంగి అనేటువంటి కులానికి చెందినవారు 23,351 మంది. హోలేయ కులానికి చెందినవారు 358 మంది. హోలేయ దాసరికి చెందినవారు 8,482 మంది ఉన్నారు. మాదసి కురువ, మాదరి కురువ అనేటువంటి కులాలకు చెందినవారు 3,700 మంది. మహర్ కులానికి చెందినవారు 31,938 మంది. మాల అండ్ మాల అయ్యారు అనేటువంటి కులాలకు చెందినవారు 15,27,143 మంది. మాల దాసరి కులానికి చెందినవారు 6,630 మంది. మాలా దాస్ అనేటువంటి కులానికి చెందినవారు 925 మంది. మాల సహనాయ్ అనేటువంటి కులానికి చెందినవారు 37 మంది. మాల జంగం అనే కులానికి చెందినవారు 3,187 మంది. మాల మస్తి అనేటువంటి కులానికి చెందినవారు 108 మంది. మాల సాలే నేత కాని అనేటువంటి కులానికి చెందినవారు 1,33,072 మంది. మాల సన్యాసి అనేటువంటి కులానికి చెందినవారు 162 మంది. మిగతా అయ్యల్వార్ అనేటువంటి కులానికి చెందినవారు 3,118 మంది. పాకి, మోటి, తోటి అనేటువంటి కులాలకు చెందినవారు 947 మంది. రెల్లి అనేటువంటి కులానికి చెందినవారు 3,025 మంది. మొత్తం గ్రూప్ 3 ఎస్సీ కులానికి చెంది వారు 17,71,682 మంది ఉన్నారు. మొత్తం ఎస్సీ జనాభాలో వీరి శాతం 33%గా ఉంది. వీరికి ఎస్సీ రిజర్వేషన్లో కేటాయించిన 15% రిజర్వేషన్లో ఎస్సీ గ్రూప్ 3 కులానికి 5% రిజర్వేషన్ అనేది కేటాయిస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది.